July 10వ తారీఖు గురువారం రోజున ashada pournami రాబోతూ ఉంది. ఈ ashada pournami రోజున కేవలం ఒకే ఒక్క mandharam akutho ఈ పరిహారం Cheste కూటికి లేనివారు కూడా kotiswarulu autharu. అంతేకాదు, ఎలాంటి సమస్యలు అయినా తొలగిపోతాయి. దరిద్రులు కూడా ధనవంతులుగా మారుతారు. సమస్త పాపాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అన్ని రకాల దోషాలు కూడా తొలగిపోతాయి. ఈ శక్తివంతమైనటువంటి pournami రోజున ఒకే okka mandharam akutho ఈ పరిహారం Cheste chalu. mandharam ఆకు అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. శాస్త్రపరంగా అంటే పరిహారానికి ఒక శాస్త్రమే ప్రత్యేకంగా ఉంది. ఆ యొక్క పరిహార శాస్త్ర ప్రకారం చూసుకున్నట్లు అయితే mandharam ఆకుకి చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. mandharam akutho చేసేటటువంటి పరిహారాలు సంపూర్ణమైనటువంటి ఫలితాన్ని ఇస్తాయి. అందులో ashada pournami. ఈ ashada pournami రోజున లక్ష్మీదేవి భూలోకానికి వస్తుంది అని శాస్త్రం చెబుతుంది. అందువల్ల ఈ ashada pournami రోజున ఇలా మనం ఒకే okka mandharam akutho చేసేటటువంటి పరిహారాలు మన దరిద్రాన్ని తొలగిస్తాయి. mandharam ఆకు చాలా పవిత్రమైనటువంటిది. mandharam ఆకు చాలా ప్రత్యేకమైనటువంటిది కూడా. ఇలా mandharam akutho చేసే పరిహారాలు మన కష్టాలను, దరిద్రాలను, సమస్యలను తొలగిస్తుంది. mandharam ఆకుకి చాలా శక్తి ఉంటుంది. mandharam ఆకు గణపతికి చాలా ఇష్టం. mandharam పువ్వు, mandharam ఆకు చాలా ఇష్టం. mandharam చెట్టుని ప్రతి ఒక్కరూ ఇంటి ముందు పెంచుకోవటం వల్ల ఆర్థిక కష్టాలు తొలగిపోతాయని శాస్త్రం చెబుతుంది. ఇంట్లోకి నెగిటివ్ శక్తులని కూడా mandharam చెట్టు రాకుండా అడ్డుపడుతుంది అని శాస్త్రవచనం. అలానే ashada మాసానికి ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. ఈ మాసంలో వచ్చిన pournami అందులోనూ గురువారంతో కలిసి వస్తుంది. అందువల్ల ashada మాసంలో వచ్చినటువంటి ఈ pournami రోజున మనం ఈ okka mandharam akutho పరిహారం Cheste గనక కష్టాలు, దరిద్రాలు అన్నీ తొలగిపోతాయి. అంతేకాదు, ఈ మాసంలో వచ్చిన పౌర్ణమికి ఎంతో ప్రత్యేక స్థానంతో పాటు లక్ష్మీదేవిని ఆ రోజు పూజించిన వారి ఇంట సిరి సంపదల వర్షం కురుస్తుంది అని, సంపదకి లోటు ఉండదు అని శాస్త్రం చెబుతుంది. ముఖ్యంగా ఈ రోజుల్లో చాలామంది దాంపత్య జీవితంలో అన్యోన్యం అనేది లేక బాధపడుతూ ఉన్నారు. దాంపత్య జీవితంలో కష్టాలు రావటం కానీ, అలానే భార్య భర్తల మధ్య అన్యోన్యంగా లేకపోవటం, చీటికి మాటికి గొడవలు రావటం, పిల్లలు చెప్పిన మాట వినకపోవటం, సమాజంలో కూడా అంటే మన దగ్గర డబ్బు ఉంటేనే గౌరవం ఉంటుంది. డబ్బు అనేది లేకపోతే ఎవరూ కూడా మనల్ని గౌరవించరు. అలా సమాజంలో మనకి గుర్తింపు అనేది లేకపోవటం, గౌరవం అనేది లేకపోవటం, ఇలా రకరకాల సమస్యలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. ఇలా మనకు ప్రతి సమస్యని కూడా తొలగించుకొని సంతోషంగా జీవించి మన ఆర్థిక కష్టాలను తొలగించుకొని మనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానం ఉండటం కానీ, ఆర్థికంగా మనం బలపడటం కానీ, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో కుటుంబంలో సంతోషం ఉండటం కానీ, ఇవన్నీ జరగాలి అంటే మనం ఈ యొక్క అంటే pournami రోజున తప్పకుండా ఈ పరిహారం చేయాలి. ఈ అంటే మనము సాధారణ రోజుల్లో చేసే పరిహారాల కన్నా pournami రోజుల్లో చేసే పరిహారాలు రెట్టింపు ఫలితాన్ని ఇస్తాయని పరిహార శాస్త్రం అలానే వేద పండితులు కూడా చెబుతున్నారు. pournami రోజుల్లో లక్ష్మీదేవి భూలోక సంచారం చేస్తుంది. అందువల్ల ఈ pournami రోజున ఈ పరిహారం చేయటం వల్ల కటిక దరిద్రుడు కూడా ధనవంతులుగా మారిపోతారు. ఇక ఈ యొక్క pournami అనేది చాలా ప్రత్యేకమైనటువంటిది. ఈ pournami రోజున పితృదేవతలను తప్పకుండా పూజించాలి. పితృదేవతల పేరు మీద అన్నదానం కానీ వస్త్రదానం కానీ చేయాలి. ఇలా వారి పేరు మీద అన్నదానం, వస్త్రదానం వంటివి చేయటం వల్ల పిల్లలు బుద్ధిగా ఉంటారు, చెప్పిన మాటను వింటారు. అలానే పిల్లలకి కూడా మంచి జరుగుతుంది. చెప్పిన మాటను వినటమే కాకుండా పిల్లల ఆయుష్ పెరుగుతుంది. అలానే పిల్లలకి ఎలాంటి ఆపద రాకుండా ఉంటుంది. ముఖ్యంగా ఈ pournami రోజున కొడుకులు ఉన్నవారు ఎవరైనా సరే ఒక కొబ్బరికాయను తీసుకుని వారి తల చుట్టూరా తిప్పాలి. వారిని తూర్పు దిక్కున నిలబెట్టాలి. కొడుకులు ఇంటి యొక్క గౌరవాన్ని పెంచేవారు. అలానే వంశోద్ధారకులు కూడా. అలాంటి కొడుకులు ఉన్నటువంటి ఇల్లు వంశాన్ని ఉద్ధరిస్తుంది అని మనకు పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. అలాగని కూతుర్లు తక్కువేమీ కాదు, వారు ఇంటి మహాలక్ష్మి. ఇంట్లో ఆడపిల్లలు ఉంటే లక్ష్మీదేవి ఉన్నట్టే అని గుర్తుపెట్టుకోవాలి. కానీ కొడుకులు వంశాన్ని ఉద్ధరించేవారు కనుక వారికి ఎక్కువగా దృష్టి ఉంటుంది. అందువల్ల పిల్లలకి అంటే దృష్టి అంటే కొడుకుకి కూతురికి ఎవరికైనా తీయవచ్చు. కాకపోతే వంశోద్ధారకులు గనక ఇంట్లో అంటే ఒక ఇంట్లో మగ పిల్లాడు ఉంటే ఆ పిల్లవాడు ఆ ఇంట్లో పరిపూర్ణంగా సంపూర్ణంగా చివరి వరకు కూడా ఇక్కడే ఉంటారు. కాబట్టి ఆ పిల్లవాళ్ళకి ఎక్కువగా అంటే దృష్టి ఉంటుంది. అదే ఆడపిల్ల అయితే ఇంటి మహాలక్ష్మి అయినప్పటికీ ఇంకొకరి ఇంటికి వెళ్ళిపోవాల్సిందే ఎప్పటికైనా. కనుక కోడలు అంటే కోడలిని మనం కూతురులాగా చూసుకోవాలి.
అయితే కోడళ్ళకి ఈ దృష్టి తీయటం చాలా బాగా వర్తిస్తుంది. ఎందుకంటే కోడళ్ళు అక్కడ వంశాన్ని ఉద్ధరించేవారు, ఇక్కడ కొడుకుల వంశాన్ని ఉద్ధరించేవారు. కనుక అక్కడ అంటే కూతుర్లు అంటే కూతుర్లకి తీయవచ్చు, కోడళ్ళకి తీయవచ్చు, అలానే కొడుకులకి కూడా తీయవచ్చు. ఇలా మీరు ఒక తూర్పు వైపున వారిని ఈ pournami రోజు నిలబడమని చెప్పాలి. తర్వాత ఒక పీచుతో ఉన్నటువంటి కొబ్బరికాయను తీసుకొని వారికి 7 సార్లు అంటే 7 సార్లు మనం దృష్టిని ఎలా తీస్తామో అలా 7 సార్లు తల చుట్టూరా తింపివేసి దానిని తీసుకుని వెళ్ళి పారే నీటిలో వదిలివేయాలి. మీ దగ్గర పారే నీరు లేదు అనుకుంటే మీరు ఎక్కడైనా ఎవరు తొక్కని ప్రదేశంలో అయినా సరే ఆ కొబ్బరికాయను విసిరివేసి ఇంటికి రావాలి. అలా కొబ్బరికాయను విసిరివేసి ఇంట్లోకి రావటం వల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభిస్తుంది. తద్వారా మీకు ఎప్పుడూ కూడా డబ్బు అనేది చేతిలో ఉంటుంది. మీ ఇంట్లో డబ్బు వర్షం కురుస్తుంది అని చెప్పుకోవచ్చు. మీ పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు. ఇలా ఈ యొక్క pournami రోజున కొబ్బరికాయతో చేయాలి. అలానే ఇక ఈ యొక్క కేవలం ఒకే ఒక్క mandharam akutho ఈ పరిహారం ఎలా చేయాలో తెలుసుకుందాం. ఇక mandharam ఆకు పరిహారం ఎలా చేయాలో మనం తెలుసుకునే ముందు ఈ యొక్క ashada pournami గురువారంతో కలిసి వస్తుంది కనుక ఈరోజు లక్ష్మీదేవిని సాయంత్రం సమయంలో మల్లెపూలతో పూజించాలి. అలానే చంద్రుడికి మల్లెపూలు అంటే చాలా ఇష్టం కనుక మల్లెపూలను గుమ్మానికి కట్టాలి. గుమ్మానికి ఎడమ వైపున దీపం వెలిగించాలి. గుమ్మాన్ని అలంకరించాలి. ఒక రాగి పాత్రలో కానీ ఒక మట్టి పాత్రలో కానీ మీరు కొద్దిగా రాళ్ల ఉప్పుని వేసి దానిని గుమ్మం లోపల ఎడమ వైపున డోరు వెనకాల పెట్టాలి. ఇలా పెట్టడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. అంతేకాకుండా మనం ఈ యొక్క గురువారంతో కలిసి వచ్చిన pournami రోజున ఒక బౌల్లో పెరుగుని తీసుకోవాలి. పెరుగు కానీ, పాలు కానీ, దొడ్డు ఉప్పు కానీ, చింతపండు కానీ, బెల్లం కానీ సంధ్యా సమయంలో ఈ pournami రోజున ఎవ్వరికీ ఇవ్వకూడదు, డబ్బులకి కూడా ఇవ్వకూడదు. అలానే మనం ఒక బౌల్లో పెరుగుని తీసుకోవాలి. ఆ పెరుగుని మనం ఎప్పుడూ కూడా ఇంట్లో పెరుగు ఉంటే ఆ ఇల్లు పెరుగుతుంది అని పెద్దలు అంటూ ఉంటారు. కాబట్టి ఇంట్లో ఎప్పుడు పెరుగు ఉండేలాగా చూసుకోవాలి. ఇక పెరుగును ఒక బౌల్లో తీసుకొని అందులో కొంచెం పంచదార అంటే చక్కెర కలిపి దానిని లక్ష్మీదేవి పటం ముందు పెట్టి నమస్కరించుకొని మీ ఇంట్లో ఎప్పుడూ కూడా సిరి సంపదలు ఉండాలి అని, సిరి సంపదలకి లోటు లేకుండా మీ ఇల్లు ఉండాలి అని అమ్మవారిని వేడుకోండి. ఆ తరువాత ఆ పెరుగుని చంద్రుడికి చంద్రకిరణాలు పడేలాగా ఒక 5 నిమిషాలు లేదా 2 నిమిషాలు పెట్టి దానిని ఇంట్లో ఉండే వారంతా తినడం వల్ల ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. అలానే మీరు ఎప్పుడూ కూడా సంపాదిస్తూ ఉంటారు, నరదృష్టి కూడా తొలగిపోతుంది. ఇక తరువాత mandharam ఆకుని ఒకటి తీసుకోవాలి. mandharam ఆకుని శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడిచి కొద్దిగా గంధాన్ని ఆకు మధ్యలో పెట్టాలి.
గంధం మధ్యలో కుంకుమను పెట్టాలి. దానిపైన కొద్దిగా పచ్చకర్పూరం వేయాలి. ఇది మంచి సువాసన ఉంటుంది. తర్వాత దానిపైన కొన్ని అక్షంతలు వేసి ఒక రూపాయి కాయిన్ని ఆకుపైన పెట్టాలి. తరువాత లక్ష్మీదేవికి మనం ధూపం ఎలా చూపిస్తామో అలా చూపించి దానిని ఆ రోజంతా ఆ రాత్రంతా అలానే వదిలివేయండి. మరుసటి రోజు ఉదయాన్నే అంటే స్నానాచరణలు పూర్తి చేసుకొని ఆ యొక్క రూపాయి కాయిన్ని తీసుకొని దానిని మీ యొక్క డబ్బు దాచే ప్రదేశంలో ఆ రూపాయి కాయిన్ని శుభ్రంగా కడిగి దాచండి. అలా చేయటం వల్ల ధనం ఆకర్షింపబడుతుంది. ఎంతో పవిత్రమైనటువంటి రోజున ఎంతో ప్రత్యేకమైనటువంటి చాలా పవర్ఫుల్ శక్తివంతమైనటువంటి పరిహారాన్ని ఎవరైతే నమ్మకంతో భక్తి శ్రద్ధలతో చేస్తారో వారికి తప్పకుండా లక్ష్మీదేవి అనుగ్రహంతో సంవత్సరం అంతా కూడా ధనానికి లోటు ఉండదు. ఆ రూపాయిని ప్రత్యేకించి మీరు ఒక కుండలో లేదా ఒక రాగి అంటే లేదా ఏదో ఒక గ్లాసు బౌల్లో కావచ్చు, మీరు అందులో దొడ్డు ఉప్పును పోసి ఆ ఉప్పులో ఈ రూపాయి కాయిన్ని పెట్టి మీరు పూజ గదిలో పెట్టినా బీరువాలో పెట్టినా చాలా మంచి ధనాకర్షణ అనేది ఉంటుంది. ఇక తెలుసుకున్నారు కదా ఈ శక్తివంతమైన pournami రోజున ఎలాంటి పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.